కరీంనగర్లో ఉన్నటువంటి ప్రైవేటు హాస్పిటల్ యజమానాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కొన్నిటికి అనుమతులు లేకుండా హాస్పిటళ్ళు అపార్ట్మెంట్ లాగా అపార్ట్మెంట్లలో ఉన్నటువంటి హాస్పిటల్లో నిర్వహించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ ఆద్య పిల్లల ఆసుపత్రుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నిన్నటికి నిన్న జరిగినటువంటి అయాన్ షాన్ బాబు, 5 సంవత్సరాల బాబు జ్వరం అని వస్తే ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి కరీంనగర్ జిల్లాలో కనబడతా ఉన్నది. ఎక్కడికక్కడ ఉన్నటువంటి హాస్పిటళ్ళు అపార్ట్మెంట్లలో హాస్పిటల్ నిర్వహించి అసలు అనుమతులు తీసుకోకుండా డాక్టర్ల యొక్క సర్టిఫికెట్లు కూడా తనిఖీలు చేయకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ యజమానుల పైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి అయాన్ షాన్ బాబు చనిపోవడం వల్ల చాలా బాధాకరం. జ్వరంతోనే వస్తే ప్రాణాలు పోయినటువంటి ఈ బాబు యొక్క వాళ్ళ పేరెంట్స్ కూడా చాలామంది నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ అయాన్ష్ అనే బాబు చనిపోవడం వల్ల ఈ ఆద్య పిల్లల హాస్పిటల్ నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంజక్షన్ ఇస్తే వికటించి చనిపోవడం అనేది బాధాకరం. ఇలాంటివి జరగకుండా డిఎంహెచ్ఓ ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాలని చెప్పి ఏఐవైఎఫ్ కరీంనగర్ జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీసం డిఎంహెచ్ఓ చనిపోయినా అని పేపర్లకు వచ్చినా మీడియాలో ఉన్నా కూడా కనీసం ఇప్పటి వరకు ఆ హాస్పిటల్ పోయి తనిఖీలు చేయడంలో నీళ్ళ అభ్యంతరం ఏందని మాకు వ్యక్తమవుతా ఉంది. ఖచ్చితంగా డిఎంహెచ్ఓ పూర్తి స్థాయిలో లేదు, పూర్తి స్థాయిలో నియమించాలి. ఉన్న డిఎంహెచ్ఓ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి తనిఖీలు చేసి ఆ హాస్పిటల్ సీజ్ చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ కరీంనగర్ జిల్లా పక్షాన ఈరోజు ప్రజాభవన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.